చిర్రావూరు గ్రామం తాడేపల్లి మండల పరిధి, ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలో ఉంది చిర్రావూరు గ్రామం. ఈ గ్రామానికి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఎం వెంకటేశ్వరరావు గారు సర్పంచ్గా చేశారు. సుదీర్ఘకాలం చేసిన అనుభవం ఉంది ఆయనకి. వారు పాఠశాల ఏర్పాటుకు సొంత స్థలాన్ని కూడా సమకూర్చారు. విద్యుత్ సౌకర్యం కలిగించారు. చిర్రావూరు గ్రామానికి కరెంటు వసతి కలిగించిన ప్రెసిడెంట్గా ఈ గ్రామంలో చెప్పుకుంటున్నారు. ఈ గ్రామానికి గుండెమేడ మూడు కిలోమీటర్లు, ఇప్పటం నాలుగు కిలోమీటర్లు, ప్రాతూరు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది తాడేపల్లి మండల పరిధిలో ఉంది. ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలో ఉంది. మంగళగిరికి తొమ్మిది కిలోమీటర్లు, తాడేపల్లికి ఏడు కిలోమీటర్ల దూరంలో చిర్రావూరు గ్రామం మనం చూస్తున్నాం. ఎక్కువ రైతులు కనిపిస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో. రెండు వేల ఒకటో సంవత్సరంలో సర్పంచ్గా దండమూడి మనోజ్ కుమార్ గారు పనిచేశారు. వారి పదవీ కాలంలో నాలుగు కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో చేపట్టారు. అదేవిధంగా సిమెంట్ రోడ్లు కూడా వేసిన ఘనత దండమూడి మనోజ్ కుమార్ గారికే దక్కిందని చెప్పుకోవచ్చు. దండమూడి మనోజ్ కుమార్ గారు ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లని వేశారనమాట. త్రాగునీటి సమస్యను కూడా మనోజ్ కుమార్ గారు పరిష్కరించారు. ఈ విధంగా ఎంతో పేరు తెచ్చుకున్నారు గ్రామంలో. ఈ గ్రామంలో సోమేశ్వర స్వామి ఆలయం ఉంది, రాజరాజేశ్వర దేవి ఆలయం ఉంది, చెన్నకేశ్వర స్వామి ఆలయం ఉంది. స్మార్ట్ విలేజ్గా చిర్రావూరు గ్రామం ఎంతో గుర్తింపు తెచ్చుకుంది. ఈ గ్రామం సమీప ప్రాంతాల్లోనే ఇటుకల బట్టీలు కూడా విస్తారంగా మనం చూడవచ్చు. ఈ గ్రామానికి మరో విశేషం ఏమంటే, తెలుగు సీమలో ప్రముఖ నటిగా తెలుగు సమి తమిళం భాషల్లో హీరోయిన్గా నటించిన ఒక మహానటి శ్రీమతి సావిత్రి గారు, కె సావిత్రి గారు ఈ గ్రామంలో జన్మించారు. మహానటి సావిత్రి గారు చిర్రావూరు గ్రామంలో జన్మించారనమాట. అది ఈ గ్రామం ప్రత్యేకతగా చెప్పుకుంటారు. ఇక్కడ నుంచి మద్రాసు వెళ్ళి ఆమె చిత్ర పరిశ్రమలో స్థిరపడి ఎన్నో సాంఘిక పౌరాణిక చిత్రాలకి కథానాయిక వ్యవహరించి ఎంతో పేరు తెచ్చుకున్నారు శ్రీమతి సావిత్రి గారు. సావిత్రి గారు మా ఊర్లో పుట్టడం ఎంతో విశేషమని చిర్రావూరు గ్రామంలో మహిళలు చెప్పుకుంటున్నారు. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. వరి పంట ఎక్కువగా పండుతుంది. అక్కడక్కడ అరటి కూడా సాగు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వ్యవసాయం ముఖ్య వృత్తి. వరి ఎక్కువగా పండిస్తూ ఉంటారు రైతులు. అభ్యుదయ రైతులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు.
ఈ గ్రామ సమీపంలోనే ఇటుకల బట్టీలు కూడా మనం చూడవచ్చు. తాడేపల్లి మండల పరిధిలో చిర్రావూరు గ్రామం మనం చూస్తున్నాం. ఎక్కువ రైతులు మనం చూడొచ్చు అనమాట. ఈ గ్రామం ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనం గుండిమెడ, తాడేపల్లి వెళ్ళిపోవచ్చు అనమాట. రైతుల ప్రధాన వృత్తి వ్యవసాయంలో వరి మనం చూడొచ్చు. అరటి కూడా సాగు చేస్తూ ఉంటారు. ఎక్కువ అభ్యుదయ రైతులు ఉంటారు. అక్కడక్కడ ఆకుకూరలు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. స్మార్ట్ విలేజ్గా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేశారనమాట. తాడేపల్లి హైవేకి దగ్గరగా ఉండటం వల్ల ఈ గ్రామం మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్తున్నారు. ఇటు విజయవాడ, అటు మంగళగిరి, ఈ ప్రక్కనే తాడేపల్లి ఉండటం వల్ల మధ్యలో చిర్రావూరు గ్రామం ఉంది కాబట్టి ఈ గ్రామం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది. మంగళగిరికి ఎమ్మెల్యేగా, మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు. ఈ విధంగా మంత్రి గారు చిర్రావూరు గ్రామాన్ని మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తారని చాలామంది ఇక్కడ ఎదురు చూస్తున్నారన్నమాట. దాదాపుగా రోడ్ల సమస్య అన్నీ క్లియర్ అయిపోయింది. ఇంకా ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు ప్రత్యేకంగా ఏమన్నా సంస్థలు, వ్యాపార సంస్థలు కానీ ఏమన్నా ఉద్యోగ అవకాశాలు కల్పించే స్మార్ట్ విలేజ్ లాగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అంటే కుటీర పరిశ్రమలకి ఏదైనా అవకాశం కల్పించవచ్చని ఈ ప్రాంతంలో చెప్తున్నారు. అంటే రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. చిన్న కుటీర పరిశ్రమలకి అవకాశం కల్పించినట్లయితే ఈ గ్రామంలో నిరుద్యోగులకి అవకాశంగా ఉంటుందని చెప్తున్నారు. రైతులకి అన్ని విధాల అనుకూలమైన విధంగా ఈ ప్రాంతంలో పనిచేస్తూ ఉంటారు. చిర్రావూరు గ్రామం తాడేపల్లి మండలం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మనం చూస్తున్నాం. ఈ గ్రామంలో విశేషంగా చెప్తున్నారు, మహానటి సావిత్రి ఇక్కడ ఈ గ్రామంలో పుట్టి తెలుగునాట ఎంతో పేరు తెచ్చుకొని మహానటిగా మారారు. అది మా గ్రామం గొప్పతనం అని చాలామంది చెప్తున్నారు. మహానటి సావిత్రి గారు ఈ చిర్రావూరు గ్రామంలో జన్మించారు. తెలుగు, తమిళం ఎన్నో చిత్రాలు నటించి నటిగా, హీరోయిన్గా, దర్శకురాలుగా ఎంతో పేరు తెచ్చుకున్నారు మహానటి సావిత్రి గారు. అది చిర్రావూరు గ్రామం గొప్పగా చెప్తూ ఉన్నారు. ఎక్కువ రైతులు వరి, అరటి సాగు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం తాడేపల్లి వెళ్ళిపోవచ్చు. కుంచనపల్లి, తాడేపల్లి అటుగా వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా నేషనల్ హైవే ఉంది కదా, వారధికి వెళ్ళిపోవచ్చు. విజయవాడ సమీప ప్రాంతంలో ఉండటం వల్ల కూడా ఈ ప్రాంతం ఎక్కువ అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. రైతులు ఆకుకూరలు కూడా అక్కడక్కడ పండిస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రక్కనే కుంచనపల్లి సమీప గ్రామంగా ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో ఆకుకూరలు, వరి, అరటి సాగు చేస్తూ ఉంటారన్నమాట.
ఇప్పుడిప్పుడే కొన్ని అపార్ట్మెంట్లు కూడా ఈ ప్రాంతంలో వేస్తున్నారన్నమాట. ఏదైనా చిన్న పరిశ్రమలు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని ఆలోచనగా చూస్తున్నారు కొందరు నేతలు. కుటీర పరిశ్రమ లాంటివి ఈ గ్రామంలో ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడ స్థానికంగా ఉండే యువతకి ఉపాధి అవకాశాలు దొరుకుతాయని కూడా ఆలోచన చేస్తున్నారు. దాదాపుగా అపార్ట్మెంట్లు ఇప్పుడిప్పుడే ఈ ప్రాంతంలో అభివృద్ధి చేస్తున్నారన్నమాట. ఎక్కువ రైతు రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ బిల్డింగ్లు కూడా వెలుస్తున్నాయి. ఎందుకంటే నేషనల్ హైవేకి దగ్గరగా ఉంది కాబట్టి మరింత అభివృద్ధి చెందే గ్రామంగా ఈ చిర్రావూరు చెబుతున్నారన్నమాట. ఏదైనా విజయవాడకి, తాడేపల్లికి, మంగళగిరికి సమీప గ్రామంగా ఉండటం వల్ల, వడ్డేశ్వరం కూడా దగ్గరగా ఉండటం వల్ల, కేఎల్ యూనివర్సిటీ కూడా దగ్గరగా ఉండటం వల్ల ఈ ప్రాంతం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. అభివృద్ధి చెందే గ్రామాల్లో చిర్రావూరు గ్రామం కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా కొత్తగా అపార్ట్మెంట్లు ఇప్పుడిప్పుడే ఈ ప్రాంతంలో వెలుస్తున్నాయన్నమాట. అభివృద్ధి చెందే దిశగా మరింత ముందుకు వెళ్ళే విధంగా చిర్రావూరు మనకు కనిపిస్తుంది. తాడేపల్లి మండల పరిధిలో ఈ చిర్రావూరు మనం చూస్తున్నాం. నేషనల్ హైవేకి దగ్గరగా ఉంది. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో చిర్రావూరు ఒక గ్రామం.